R21 by matrix M అని అంటున్నాం. ఇగో ఈ టీకా దేనికి సంబంధించింది అని అంటారు? మలేరియాకి సంబంధించిందిరా. దీన్ని ఎవరిచ్చినారు అని అంటున్నాం? దీనికి WHO అనేది ఫ్రీ క్వాలిఫికేషన్ గుర్తింపునివ్వడం జరిగింది. ఈ టీకా దేనికోసం వచ్చింది అని అంటే మలేరియా కోసం రావడం జరిగింది. మలేరియాను నిర్మూలించేందుకోసం తీసుకొచ్చినటువంటి టీకాగా గుర్తుంచుకోవాలి. R21 matrix M అనేటువంటి టీకా ఇటీవల ఫ్రీ క్వాలిఫికేషన్గా గుర్తించబడిందా లేదా అని అంటే గుర్తించబడింది అని చెప్పాలి. ఎవరితో గుర్తించబడింది అని అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్తో, ప్రపంచ ఆరోగ్య సంస్థ అనేది దీన్ని గుర్తించింది అని చెప్పేసి మనం చెప్పాల్సి ఉంటుందిరా. సో దీన్ని ఎవరు తయారు చేసినారు అని అంటారు? R21 matrix M అనేటువంటి టీకాను తయారు చేసింది ఎవరు అని అంటే మీరు చెప్పాల్సింది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని చెప్పాలిరా. ఎవరు అని అంటున్నాం? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది దీన్ని తయారు చేయడం జరిగింది. మరి ఇలా తయారు చేసినటువంటి, కనుగొన్నటువంటి ఈ టీకాను తయారు చేస్తూ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది ఏం చేసింది అని అంటే తయారు చేసింది అని అంటున్నాం. దీన్ని డెవలప్ చేసింది ఎవరు అని అడుగుతారు. సో దీన్ని డెవలప్ చేసింది ఎవరు అని అంటే సీరం ఇన్స్టిట్యూట్ అని చెప్పాలిరా. సీరం ఇన్స్టిట్యూట్ అనేది దీన్ని డెవలప్ చేయడం జరిగింది. ఇగో ఇది గుర్తుంచుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్, దీని మీదనే క్వశ్చన్ వస్తుంది. సో ఈ సీరం ఇన్స్టిట్యూట్ ఏం చేసింది? అభివృద్ధి చేసింది, డెవలప్ అని అంటున్నాం. ఇగో ఇక్కడ కనుక్కున్నది ఎవరు అని అంటే కనుగొన్నది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అని అంటున్నాం. ఈ రెండు అంశాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనికి ఫ్రీ క్వాలిఫికేషన్ గుర్తింపించింది ఎవరు అని అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ అని అంటున్నాం. సో ఇలా ఈ మూడు అంశాలను కూడా గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు క్వశ్చన్ ఎట్లా ఇస్తారు? ఇగో క్వశ్చన్ R21 by matrix M అనేటువంటి దానిని పరిగణించండి అని అంటారు. సో ఇటీవల దీనిని World Health Organization free qualification గుర్తింపు ఇచ్చింది అని అంటారు. సో రెండో స్టేట్మెంట్ ఏమి ఇస్తారు? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ దీన్ని కనుగొన్నది అని అంటారు. థర్డ్ స్టేట్మెంట్ ఏమి ఇస్తారు? సీరం ఇన్స్టిట్యూట్ దీన్ని డెవలప్ చేసింది అని అంటారు. సో ఇలా ఇవన్నీ కూడా రైట్ స్టేట్మెంట్స్ అయితే అప్పుడు మనకి 1 మార్క్ రావడానికి అవకాశం ఉంటుందిరా. సో ఇలా ఇగో దీన్ని మీరు చాలా క్లియర్గా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మరి ఈ టీకాకి సంబంధించి మనం మలేరియా కోసం వచ్చింది అని అంటున్నాం. సో మరి మలేరియా అంటే ఏమిటి, దానికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి అనేది కూడా ఇక్కడ మనం చాలా చాలా క్లియర్గా మాట్లాడదాం. సో మలేరియా వ్యాధి గురించి మాట్లాడదాం. ఇగో ఈ మలేరియా ఎలా వస్తుంది అనేటువంటి అంశం కొంచెం మనకు సైన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ కదా. ఇగో ఈ మలేరియాకి సంబంధించి దీన్ని ప్లాస్మోడియం పరాన్న జీవుల వల్ల ఇది కలుగుతుంది అని అంటున్నాం రా. దేని వలన అని అంటున్నాం? ప్లాస్మోడియం పరాన్న జీవుల వల్ల మనకి మలేరియా అనేటువంటిది సంభవిస్తుంది అని అంటున్నాం. సో ఈ ప్లాస్మోడియం పరాన్న జీవుల వలన ఇది వస్తుంది అని అంటున్నాం. మలేరియా ఎలా వ్యాప్తి చెందుతుంది అని అంటే ఇగో దోమల ద్వారా వ్యాప్తి చెందుతుంది అని అంటున్నాం రా. ఆడ ఎనాఫిలిస్ అనేటువంటి దోమ ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. ఆడ ఎనాఫిలిస్.
ఫిలీస్ దోమల ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది అని అంటున్నాం. దోమల ద్వారా వ్యాప్తి అని అంటున్నాం. సో ఇలా ఇగో ఈ మలేరియా అనేటువంటిది రావడం జరుగుతుంది. ఈ మలేరియాను నియంత్రించేందుకోసం వచ్చినదే ఈ R21 by matrix M అని అంటున్నాం. ఇది మలేరియాకి సంబంధించి వచ్చినటువంటి రెండవ టీకాగా గుర్తుంచుకోవాలి రా. ఎన్నవ టీకా అని అంటున్నాం? రెండవ టీకా అని అంటున్నాం. సో ఇలా ఈ రెండవ టీకాకి సంబంధించి వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి మొదటి టీకా ఏంటి సార్ అని కూడా అడుగుతారు. ఇటీవల మలేరియాకి సంబంధించి రెండవ టీకా వచ్చింది. సో మొదటి టీకా ఏంటి అని అడుగుతారు. సో మొదటి టీకా గురించి అడిగితే సో RTS ఏమని అంటున్నాం? ఇగో మొదటి టీకా చెప్తా ఉన్నా. మొదటి టీకా అంటే ఇంతకుముందు ఒక టీకా ఉంది, వ్యాక్సిన్ ఉంది, దాని గురించి మాట్లాడుతున్నాం. RTS S by A S by A SOI అని అంటున్నాం రా. సో ఇది మొదటి వ్యాక్సిన్ ఏది అని అంటున్నాం? RTS S by A SOI అనేది మొదటి vaccine. R21 by matrix dash hyphen M అని ఏమంటున్నామంటే రెండవ వ్యాక్సిన్గా పిలవడం జరుగుతూ ఉంది. ఇలా ఈ రెండింటిని గురించి కూడా గుర్తుంచుకోండి. ఇటీవల మలేరియా టీకా గురించి అడిగినప్పుడు మీకు మొదటిది కూడా గుర్తుండాలి, దీనిని కూడా స్టేట్మెంట్ లెవెల్లో అడగడానికి అవకాశం ఉంటుంది. అడిగినప్పుడు ఈ రెండు టీకాలను గురించి మనం చాలా క్లియర్గా ఆన్సర్ చేయగలుగుతాం. ఓకే, సో ఇలా దీన్ని గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు ఈ టీకా ద్వారా మలేరియాకి సంబంధించినటువంటి దానిని ఎదుర్కొనడానికి ఎక్కువ అవకాశం ఉంది అని చెప్పేసి కూడా భావించడం జరుగుతూ ఉందిరా. మరి 2022కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా 249 మిలియన్ల మంది ఎంత అని అంటున్నాం? ఇగో 2022లో 249 మిలియన్ల మంది మలేరియా బారిన పడ్డారు. మలేరియా బారిన పడ్డారు అనేటువంటి అంశాన్ని మీరు గుర్తించాల్సి ఉంటుంది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి రిపోర్ట్కి సంబంధించి. ఇక మలేరియా కారణంగా ఈ మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి 85 దేశాల్లో 6,08,000 మంది చనిపోవడం జరిగిందిరా. ఎంత అని అంటున్నాం? 85 దేశాల్లో మలేరియా కారణంగా 2022లో 6,08,000 మంది చనిపోవడం జరిగింది. సో ఇలా చనిపోయినటువంటి వారు వీరందరినీ కూడా రక్షించేందుకు ఇప్పుడు R21 by matrix M అనేటువంటి టీకా ఉపయోగపడబోతుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక ప్రపంచవ్యాప్తంగా కూడా మలేరియాను అరికట్టేందుకు, మలేరియాను ప్రపంచవ్యాప్తంగా కాపాడేందుకు ఒక చొరవ అనేది ప్రపంచంలో ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా ఇనిషియేషన్ తీసుకుంటున్నటువంటి ఒక ప్రోగ్రామ్ ఏంటి అని అంటే ఈ 2025 రా. సో మనల్ని క్వశ్చన్ ఏం అడుగుతారు అని అంటే ఇటీవల మలేరియాకి సంబంధించి రెండవ టీకా రావడం జరిగింది, ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటున్నటువంటి ఇనిషియేషన్ని గుర్తించండి, చొరవను గుర్తించండి అని అంటారు. అలా గుర్తించండి అని అంటే మనం చెప్పాల్సింది ఈ 2025 అని అంటున్నాం రా.
ఇగో ప్రపంచవ్యాప్తంగా మలేరియా కోసం తీసుకుంటున్నటువంటి చొరవ లేదా ఇనిషియేషన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీనిని గురించి వస్తే క్వశ్చన్కి ఆన్సర్ ఏం చేయాలి అని అంటే ఈ 2025 అనేటువంటి కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా మలేరియాను నిర్మూలించేందుకోసం తీసుకున్నటువంటి కార్యక్రమం. ఇక రెండో కార్యక్రమం ఏంటి అని అంటే global technical strategy for malaria అని అంటున్నాం రా. ఏమని అంటున్నాం? Global technical strategy for malaria అని అంటున్నాం. ఇగో ఈ కార్యక్రమం కూడా ప్రపంచవ్యాప్తంగా తీసుకోవడం జరిగింది. 2016 నుంచి 2030 వరకు టార్గెట్గా తీసుకొని మలేరియా పైన పోరాడేందుకోసం ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నటువంటి చొరవగా మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. Okay right. ఇక నెక్స్ట్ దీని తర్వాత మరి భారతదేశంలో మలేరియా కోసం తీసుకుంటున్నటువంటి చొరవలు ఏమిటి లేదా ఇనిషియేషన్స్ ఏమిటి అని కూడా అడుగుతారు. భారతదేశంలో తీసుకుంటున్నటువంటి వాటికి సంబంధించి national framework for malaria elimination అనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు. ఇక రెండో కార్యక్రమాన్ని జాతీయ వ్యూహాత్మక ప్రణాళిక 2017-2022 మధ్యన మలేరియా కోసం తీసుకోవడం జరిగింది. మూడో కార్యక్రమం ఏంటి అని అంటే మలేరియా ఎలిమినేషన్ రీసెర్చ్ అలయన్స్ ICMRతో కలిసి తీసుకోవడం జరిగింది. ఇండియన్ కౌన్సిల్ మెడికల్ రీసెర్చ్తో కలిపి తీసుకోవడం జరిగింది. ఇలా మూడు కార్యక్రమాలు కూడా ఇండియా నుంచి మలేరియా కోసం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు. ఈ మలేరియాకి సంబంధించినటువంటి లక్షణాలు ఎలా ఉంటాయనంటే వణుకు, తలనొప్పి, కండరాల నొప్పి, అలసట, జ్వరము, ఇవన్నీ కూడా మలేరియాకి సంబంధించినటువంటి లక్షణాలు. సో ఇలా ఈ మలేరియాను నిర్మూలించేందుకు వచ్చినటువంటి వ్యాక్సినే R21 by matrix M అని అంటున్నాం. దీనిని గుర్తుంచుకోండి. మలేరియా కోసం మొదటిసారి వచ్చినటువంటి టీకా ఏంటి అని అంటే RTS S/A SOI అని అంటున్నాం. ఇలా ఈ రెండు వ్యాక్సిన్లు కూడా మలేరియా కోసం వచ్చినటువంటి వ్యాక్సిన్లుగా మనం గుర్తించాల్సి ఉంటుంది.